నాటుకోళ్ల పెంపకం కోసం తక్కువ ఖర్చులో వేసుకునే తాత్కాలికమైన shed వేసుకుంటే కొంతకాలం తర్వాత తలెత్తుతున్న సమస్యలు, వాటికి మా మిత్రుని మరియు మా అనుభవాలలో తోచినవి మరియు కొన్ని పాటించిన పరిష్కార మార్గాలు ఇందులో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో చూస్తున్న నా మిత్రుని ఫాములో తొమ్మిది తాత్కాలిక షెడ్లు వేయడం జరిగింది. ఈ షెడ్డులకు ఎదురుగా కోళ్ళు ఫ్రీ రేంజ్లో తిరగడానికి, దానా ఖర్చు తగ్గించుకొని ఆరోగ్యవంతమైన కోళ్ళు పెంచుకోవడం కోసం కొంత వెసులుబాటు చేసుకున్నాడు. అయితే ఒక సంవత్సర కాలం తర్వాత ఈ షెడ్లలో కొన్ని సమస్యలు తలెత్తడం మొదలైనవి. ఇప్పుడు ఆ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు చూద్దాం. ఇందులో మొదటిది, shed కోసం భూమిలో పాతుకునే కర్రలు కెమికల్ ట్రీట్మెంట్ చేసి పాతినప్పటికీ నేలలో ఉండే తేమ వల్ల కావచ్చు, చెదపురుగుల వల్ల కావచ్చు, సంవత్సర కాలం తర్వాత పాడవడం మొదలైనవి. దానికి ఆల్టర్నేటివ్ సిమెంట్ పోల్స్ పెట్టుకోవడం వల్ల shed కాలం కనీసం మూడు నాలుగు సంవత్సరాలు పెరుగుతుంది. రెండవది, shed రూఫ్ పైన ప్రతి నాలుగు అడుగులకు ఒక దొడ్డు కర్ర, ఒక ఫీటుకి సన్నకర్ర వేసుకోవడం వల్ల వర్షాకాలంలో రూఫ్ పైన నీళ్లు ఆగకుండా వెళ్ళిపోతాయి. అదేవిధంగా చాపల్ని ఒకదానికొకటి జోడించి కుట్లు వేసుకోవడం వల్ల ఇలాంటి సందులు ఏర్పడవు. తర్వాత సమస్య, shed రూఫ్లో కట్టుకునే కర్రలు బయటికి మొనదేలకుండా కట్టుకోండి. అలా మొనదేలేటట్టు కట్టుకుంటే రూఫ్లో ఉండే సాపలు మరియు టార్పిలిన్ కవర్స్కి హోల్ పెడుతుంది. ఈ రంధ్రం గుండా వర్షాకాలంలో నీరు షెడ్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా shed యొక్క రూఫ్కి రంధ్రం చేయకుండా కర్రలు ఉండాలి అంటే వాటిని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్రల పైన అడ్డంగా చిన్న చెక్క ముక్క కానీ లేదా సిమెంట్ పోల్స్ కానీ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మంచి క్వాలిటీ టార్పిన్ లేకపోతే సంవత్సర కాలంలో అది చిరిగిపోవడం జరుగుతుంది. తర్వాత సమస్య వచ్చి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా shed పైన టార్పిన్ కవర్ లేవకుండా తాడు కడతాం కదా, ఆ తాడు ద్వారా వర్షాకాలంలో నీరు వచ్చి shed లోపల పడుతుంది. అయితే అలా పడకుండా ఉండాలంటే సూరులాగా ఒక వన్ ఫీటు shed ఎక్స్టెండ్ అవ్వాలి. ఆ ఏదైతే రూఫ్ ఉందో అది shed అయిపోయిన తర్వాత ఒక వన్ ఫీట్ ఎక్స్టెండ్ అయిన తర్వాత ఆ కర్రల్ని ఆ వన్ ఫీట్ అవతల కట్టడం వల్ల ఆ తాడు ద్వారా నీరు వచ్చినా సరే బయటపడుతుంది. సో ఈ సూరు అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అటు వర్షాకాలంలో నీరు ఆ తాడు ద్వారా లోపల పడకుండా ఉంటుంది. రెండోది కొంత ఎక్స్ట్రా నీడనివ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ సూరును కూడా పూర్తిగా టార్పిలిన్ కవర్తో కవర్ చేసి గట్టిగా కట్టుకోవాలి, లేకపోతే ఈ విధంగా పాడవుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్టుకోవాలి. తర్వాత సమస్య, రూఫ్ పైన కట్టుకునే తాడు మంచి క్వాలిటీ తాడై ఉండాలి, లేకపోతే సంవత్సర కాలంలో పాడవడం మొదలవుతుంది. సో తీసుకునేటప్పుడే కొన్ని డబ్బులు ఎక్కువైనా సరే మంచి క్వాలిటీ తాడు తీసుకోండి. అది కనీసం మూడు నాలుగు సంవత్సరాలు పాడవకుండా ఉంటాయి. లేకపోతే టార్పిలిన్ కవర్ లేచిపోవడము, వర్షాకాలంలో చాలా ఇబ్బందులు తలెత్తుతాయి.
తర్వాత సమస్య సరైన పరిష్కార మార్గం లేని సమస్య, అదే ఎలుకలతోని సమస్య. ఈ ఎలుకలు మన shed యొక్క రూఫ్లో తన నివాసాలను ఏర్పరచుకొని ఎక్కడ పడితే అక్కడ shed రూఫ్కి హోల్స్ చేయడం స్టార్ట్ అయినాయి. దానివల్ల వర్షాకాలంలో shed మొత్తం కురవడము, నీళ్ళు వచ్చి లోపల పడడం జరుగుతుంది. వీటిని అరికట్టడానికి చాలా మార్గాలు ప్రయత్నం చేసినాం, కానీ ఏది కూడా సరైన ఫలితాలను ఇవ్వలేదు. పిల్లిని కూడా పెంచాము. పిల్లి చిన్నగా ఉన్నప్పుడు బాగానే ఉండగాని పెద్దగైనాక కోడి పిల్లల్ని తినడం స్టార్ట్ అయింది. కాబట్టి అది కూడా పరిష్కార మార్గం కాదు. అయితే తాత్కాలిక మార్గం ఏమని తోచిందంటే సెకండ్ రూఫ్, అంటే మన పైనుండే రూఫ్కి కొద్దిగా ఒక టూ ఫీట్ కింద సెకండ్ రూఫ్ వేసాము, ఇలా టార్పిన్ కవర్ పెట్టి. దీనివల్ల వర్షాకాలంలో ఎక్కడైనా shed కురిసినా లేకపోతే నీళ్లు లోపల పడ్డా సెకండ్ రూఫ్ ద్వారా నీళ్లు బయటకు పోయినాయి. ఇది తాత్కాలికమైన పరిష్కార మార్గం మాత్రమే. ఇవన్నీ సమస్యలకు తోడు పాములతోని సమస్య, పాములు వచ్చి కోడి పిల్లలను తినడము, అదేవిధంగా ముంగీసులు వచ్చి పెద్ద కోళ్లను వేటాడము, అదేవిధంగా అడవి పిల్లి, బయట నుంచి వచ్చే కుక్కలు, ఇట్లాంటి ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. వీటికి కొంత పరిష్కార మార్గంగా ఈ నైలాన్ జాలి వేసుకోవడం ఉత్తమం. అఫ్కోర్స్ ఇది పూర్తి స్థాయి పరిష్కార మార్గం కాదు, బట్ కొంతలో కొంత మేలు. ఆ తర్వాత నాటుకోళ్ళ షెడ్లో కోడి గుడ్డు పెట్టినప్పుడు పొదగడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాటికి. కాబట్టి ఆ నాటుకోడి గుడ్లని ఇట్లాంటి చిన్న hatchingmachine తీసుకొచ్చుకొని హ్యాచింగ్ చేయడం ఉత్తమం. వీడియోలో చూపించే ఒక చిన్న hatchingmachine, దాంతోపాటుగా ఇన్వర్టర్ బ్యాటరీ కూడా సెట్ చేసుకోవడం జరిగింది. వీలైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా సిమ్ కార్డు మరియు సోలార్ ప్లేట్తో పనిచేసే సీసీటీవీ పెట్టుకోవడం వల్ల కొన్ని సమస్యలను మీరు గుర్తించడానికి అవకాశం ఉంటుంది. చివరగా చిన్న కుక్క పిల్లలను తెచ్చుకొని కోళ్లకు అలవాటు పడే విధంగా పెంచుకోవడం ఉత్తమం. Thank you.